ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీఎల్ఓలు శుక్రవారం నిరసన వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికలకు సంబంధించి ఎంపీడీఓ ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారని, బీఎల్ఓలకు అందజేయాల్సిన పారితోషిక విషయంలో తమకు అన్యాయం జరిగిందని వరికుంటపాడు మండలం రామాపురం పంచాయతీ సెక్రటరీ కె ప్రభుదాస్ పేర్కొన్నారు. పోలింగ్కు సంబంధించిన ఏర్పాట్లలో తమకు పారితోషికం ఇవ్వకుండా అన్ని ఏర్పాట్లు కాంట్రాక్ట్ పద్ధతిలో ఎంపీడీఓ చేయించుకున్నారని, ఈ విషయంపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు. బీఎల్ఓలు దీనిని ధృవీకరిస్తున్నారని ప్రభుదాస్ విమర్శించారు. ఎన్నికల కమిషనర్ పెట్టిన నిబంధనలకు విరుద్ధంగా ఈమె నిర్ణయాలు తీసుకోవడం సరికాదని, జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ ఆఫీసర్, ఎన్నికల సంఘం ఈ విషయాలపై సమగ్ర విచారణ చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో వీఆర్ఓ ప్రసాద్, కేశవమూర్తి తదితర అధికారులు పాల్గొన్నారు.
కొన్ని విధాలుగా డబ్బులు ఇచ్చారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎండిఓ గారు మండల ఆఫీస్లో పంచాయతీ సెక్రటరీలకు మాత్రమే మీటింగ్ పెట్టి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక బూత్కు సంబంధించి ఆహార ఖర్చులకి, షామియానా ఖర్చులకి మొత్తం కలిపితే 13,000 పైన ఖర్చు ఏర్పడింది. ఎంపీడీఓ గారు కాంట్రాక్టర్ అవతారం ఎత్తి ఆమె మండలం మొత్తానికి భోజనాలు సప్లై చేస్తానని చెప్పారు. నాణ్యమైన ఆహారం సప్లై చేయలేదు కాబట్టి బిఎల్ఓలే సొంత నిధులతోటి ఎన్నికల సిబ్బందికి భోజనాలు ఏర్పాటు చేశారు. కాబట్టి ఆమె పంపించిన భోజనం అంతా పశువులకి వేసుకున్నారు. ఎన్నికల సిబ్బంది సప్లై చేసిన నాణ్యమైన ఆహారం తీసుకున్నారు. కాబట్టి నాసిరకం ఆహారం పంపించిన డబ్బులకి సంబంధించి పదార్థాలకి ఎండిఓ గారు వెచ్చించిన డబ్బుతో బిఎల్ఓలకు కానీ సెక్రటరీలకు కానీ సంబంధం లేదని తెలియజేస్తున్నాము. ఆమె ఖర్చును ఆమె సొంతంగా ఆమె భరించుకొని బిఎల్ఓలు, పంచాయతీ సెక్రటరీలు వీళ్ళు భోజనాలు ఏర్పాటు చేసినందుకు గాను పూర్తి స్థాయిలో ఖర్చులని ఎన్నికల కమిషన్ వారు ఇచ్చిన నిధుల నుంచి పంచాయతీ కార్యదర్శులకి, బిఎల్ఓలకి ఎవరైతే వాస్తవం ఖర్చు పెట్టారో వాళ్ళకి ఆ నిధులు అందజేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఎలక్షన్ రోజు విధులు నిర్వహించిన బిఎల్ఓలకు కానీ, ఏఎన్ఎంలకు కానీ, విఆర్ఏలకు కానీ వీళ్ళకి కూడా నిధులు అందజేయలేదు. ఆ జీతాలు కూడా గౌరవ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దయించి మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాను. నిధులు దారి మళ్ళకుండా నిబద్ధతతో పనిచేసినటువంటి సిబ్బందికి ఆ డబ్బులు అందించి సిబ్బందిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎలక్షన్ కోడ్ సమయంలో ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీతో పనిచేసి సొంత నిధులను వెచ్చించి ఎన్నికలు సజావుగా జరిగేదానికి తోడ్పడిన ప్రతి ఒక్క సిబ్బంది ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం వారు ఇచ్చే నిధులను పొందుకొని వాళ్ళ ఖర్చులు భర్తీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో కలెక్టర్ వారు, జిల్లా ఎన్నికల అధికారి వారు మరియు ఉదయగిరి ఆర్ఓ గారు ఈ విషయాన్ని పరిశీలన చేసి రావాల్సిన నిధుల్ని ఉద్యోగులకు చేరే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.